నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇంజనీరింగ్ విద్యార్థిని పైన ఒక యువకుడు అత్యాచారానికి పాల్పడిన సంఘటన రంగారెడ్డి జిల్లా Ibrahim Patnam పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక ప్రైవేటు హాస్టల్లో చోటు చేసుకుంది. ఏసీపీ రాజు గారు తెలిపిన వివరాల ప్రకారం ఖమ్మం జిల్లాకు చెందిన విద్యార్థిని Ibrahim Patnam మండలం మంగల్పల్లి గేటు వద్ద ఒక ప్రైవేటు హాస్టల్లో ఉంటూ సమీపంలోని ఓ ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ మొదటి సంవత్సరం చదువుతూ ఉంది. మంగల్పల్లికి చెందిన ఓ స్థిరాస్తి వ్యాపారికి చెందిన ఈ వసతి గృహం కింద ఆఫీసు ఉంది. పై అంతస్తులో మనం చూసుకుంటే అమ్మాయిలు ఉండేందుకైతే వసతి గృహం ఉంది. చివరి అంతస్తులో బుధవారం రాత్రి వ్యాపారులకు సంబంధించిన ఒకరి జన్మదిన వేడుకలు జరిగాయి. రాత్రి 11 గంటల సమయంలో అందులో పాల్గొన్న నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం జొన్నాయి చింతకు చెందిన అజిత్ 22 సంవత్సరాలు వసతి గృహంలో ఒంటరిగా ఉంటూ ఉన్న విద్యార్థిని గదిలోకి తీసుకువెళ్లి అత్యాచారం చేస్తూ ఉండగా కేకలు వినిపించాయి. దీంతో పక్క గదిలో ఉన్న నలుగురు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తలుపుకు గడిపెట్టి 100కు డయల్ చేయడం జరిగింది. దీంతో పోలీసులు వచ్చి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు అజిత్ గతంలో వసతి గృహం యజమాని వద్ద గతంలో కారు డ్రైవర్ గా పనిచేశాడని చెప్పేసి, అలాగే ఒక హాస్టల్లో సైతం ఉండేవాడని చెప్పి తెలిసింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. కాబట్టి హాస్టల్లో ఉంటూ ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.